Hello friends, welcome back to our channel. భారతదేశంలో రైతు అనగానే భూమి దేవుడు లాంటి వ్యక్తి అని ప్రతి ఒక్కరూ భావిస్తారు. రైతు కష్టపడి పండించిన ఆహారం వల్లే మన దేశం ముందుకు వెళుతోంది. అయితే రైతుల ఆర్థిక పరిస్థితి ఎప్పుడూ స్థిరంగా ఉండదు. వాతావరణ మార్పులు, విత్తనాలు, ఎరువులు, నీటి సమస్యలు, మార్కెట్లో పంట ధరలు తగ్గడం వంటి అనేక సమస్యలు వారి ఆర్థిక ఇబ్బందుల్లో నెడతాయి. ఈ పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం రైతులకు సాయం చేసేందుకు పలు పథకాలను అమలు చేస్తోంది. అందులో ముఖ్యమైనది ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన. ప్రభుత్వం 2019 సంవత్సరంలో ప్రారంభించింది. దీని లక్ష్యం దేశంలోని చిన్న మరియు సన్నకారు రైతుల కుటుంబాలకు నేరుగా ఆర్థిక సహాయం అందించడం. ఈ పథకం కింద రైతులకు ప్రతి ఏడాది 3 విడతల్లో 6,000 రూపాయలు నేరుగా వారి బ్యాంకు ఖాతాల్లో జమ అవుతాయి. ఒక్కో విడతలో 2,000 రూపాయల చొప్పున మొత్తం 3 విడతల్లో ఈ సాయం అందజేస్తారు. తాజాగా ప్రభుత్వం రైతులకు మరింత ఉపశమనం కలిగించేలా ఒకేసారి 4,000 రూపాయలు విడుదల చేసింది. అంటే 2 విడతలను కలిపి రైతుల ఖాతాల్లో జమ చేసింది. దీనివల్ల రైతులు తక్షణ అవసరాలకు డబ్బులు ఉపయోగించుకునే అవకాశం కలిగింది. విత్తనాలు కొనుగోలు చేయడం, ఎరువులు తెచ్చుకోవడం, వ్యవసాయ పనుల కోసం కూలీలకు చెల్లించడం వంటి అవసరాలను రైతులు ఈ డబ్బుతో తీర్చుకోగలుగుతున్నారు. ఈ పథకానికి అర్హులైన ప్రతి రైతు తన ఆధార్ నంబర్, బ్యాంకు ఖాతా వివరాలు, భూమి పత్రాలు సమర్పించడం ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. నమోదు పూర్తయిన తర్వాత రైతు పేరు జాబితాలో చేరుతుంది. తర్వాత ప్రతి విడతలో ప్రభుత్వం నేరుగా రైతు బ్యాంకు ఖాతాలో సొమ్మును జమ చేస్తుంది. ఈ పథకం వల్ల ఇప్పటివరకు దేశవ్యాప్తంగా కోట్లాది మంది రైతులు లబ్ధి పొందారు. ముఖ్యంగా ఆర్థికంగా వెనుకబడిన చిన్న రైతులకు ఇది చాలా పెద్ద సహాయం. ఇంతవరకు పలు రాష్ట్రాల రైతులకు వందల కోట్ల రూపాయలు నేరుగా అందించారు. రైతులకు ఇలాంటి ఆర్థిక సాయం అందించడం వలన వారు అప్పుల భారం కొంత తగ్గించుకోవచ్చు. అలాగే వ్యవసాయం పట్ల ఆసక్తి, ఉత్సాహం పెరుగుతుంది. ఒక రక్షణ కవచంలా పనిచేస్తోంది. అందుకే ప్రధానమంత్రి కిసాన్ యోజన రైతులకు ఆర్థికంగా మాత్రమే కాదు, మానసికంగా కూడా బలాన్ని ఇస్తోంది. రైతు బలపడితే దేశం బలపడుతుంది అన్న మాటను నిజం చేస్తూ ఈ పథకం ప్రతి రైతు జీవితంలో వెలుగులు నింపుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.